Hi everyone, welcome to our channel. ఈరోజు మనం జనరల్ స్టడీస్లో భాగంగా స్పెషల్ టాపిక్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం. దీని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం, పార్ట్ టూ ఇప్పుడు. సో ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీ సజెషన్స్ ఇవ్వండి. సో కంపల్సరీ మీకు రిప్లై ఇస్తాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ నుంచి నేను కోరుకునేది ఒక్క లైక్ మాత్రమే. సో ప్రతి ఒక్కరు వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. సో మీ నుంచి నేను ఒక థౌజండ్ లైక్స్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు నుంచి నేను కోరుకునేది ఒకటే లైక్ మాత్రమే. సో ప్రతి ఒక్కరు కూడా చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఏమైనా కరెక్షన్స్ ఉంటే ఆ కరెక్షన్స్ ఏమైనా ఉంటే కరెక్షన్స్ చెప్పండి. ఒకవేళ నేను సర్దిద్దుకొని మీకు ఆ డిస్క్రిప్షన్, వీడియో డిస్క్రిప్షన్ మీకు ప్రొవైడ్ చేస్తాను. ఎందుకంటే మళ్ళీ వీడియోలో మనం మార్చలేం కాబట్టి వీడియో డిస్క్రిప్షన్ కింద కరెక్ట్ ఆన్సర్ నేను మెన్షన్ చేస్తాను. సో ఇవన్నీ కూడా మనకి ఆంధ్రప్రదేశ్ పునర్విభజన మీద మాత్రం పునర్వ్యవస్థీకరణ, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ మాత్రం కంపల్సరీగా five questions to six questions వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవి చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో ఎవరు స్కిప్ అవ్వకుండా ప్రతిరోజు కూడా ఫాలో అవుతుండండి. ప్రతి పార్టు మీరు నేర్చుకోండి, చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని ఏ షెడ్యూల్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సామూహిక బీమా పథకం వివరాలు ఉంటాయి? సామూహిక బీమా పథకం వివరాలు ఉంటాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సామూహిక బీమా పథకం వివరాలు ఉంటాయి. అలాగే మీకు అన్నీ నేను ఆప్షన్స్ చదవట్లేదు, చాలామంది సజెషన్స్ ఇస్తున్నారు. ఆప్షన్ వద్దండి, ఒక్క ఆన్సరే మీరు చెప్పండి సరిపోతుంది అనేసి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతున్నారట. సో అందుకనేసి మీ కోరిక మేరకు నేను ఓన్లీ ఆన్సరే చెప్తున్నాను. ఆన్సర్ ఏ సెవెంత్ షెడ్యూల్, ఏడవ షెడ్యూలు ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సామూహిక బీమా పథకం ఏడో షెడ్యూల్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం. అలాగే ట్వంటీ సెకండ్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని ఏ పరిచ్ఛేదం చట్టంలోని అంశాల అమలులో వచ్చే ఇబ్బందులను తొలగించడానికి ఆదేశాలు జారీ చేసేందుకు కేంద్ర ప్రభుత్వానికి పరిమితిని విధించింది? కేంద్ర ప్రభుత్వానికి పరిమితి విధించింది ఏ ఏ యొక్క పరిచ్ఛేదం అంటే ఆ చట్టంలోని ఇబ్బందులను తొలగించడానికి ఆదేశాలు జారీ చేసేందుకు కేంద్ర ప్రభుత్వానికి పరిమితి విధించింది ఏ పరిచ్ఛేదం? ఆన్సర్ is C, పరిచ్ఛేదం వన్ not eight. So ఇది ఇబ్బందులను తొలగిస్తుంది అనమాట. ఈ చట్టంలోని ఇబ్బందుల్ని తొలగించడానికి అవకాశం ఏర్పడుతుంది వన్ నాట్ ఎయిట్, పరిచ్ఛేదం వన్ నాట్ ఎయిట్.
Next twenty third question, ఈ కారణం చేత అనేక మార్లు జనాభా నిష్పత్తి, జనాభా నిష్పత్తి అంటే రేషియో, జనాభా పాపులేషన్ రేషియో ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో వాడబడినది. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ఏ కారణం చేత ఎందుకు అన్నిసార్లు వాడబడింది? ఆన్సర్ డి, ఆస్తులను విభజించేటప్పుడు జనాభా నిష్పత్తిని ఎక్కువగా ఉపయోగించుకున్నారు ఆస్తుల విభజనకు. ట్వంటీ ఫోర్త్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్ట ప్రకారం రెండు రాష్ట్రాలు అదనపు పోలీసు బలగాలను ఏర్పాటు చేసుకోవడానికి ఎవరు సహాయం చేశారు? అదనపు పోలీసు బలగాలను ఏర్పాటు చేసుకోవడానికి ఎవరు సహాయం చేశారు? ఆన్సర్ డి, భారత ప్రభుత్వం. భారత ప్రభుత్వమే అదనపు బలగాలను ఏర్పాటు చేసుకోవడానికి సహాయం చేసింది. ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్ట ప్రకారం నీటి లభ్యత లేనప్పుడు ప్రాజెక్ట్ వారీగా నీటి విడుదల చేయడానికి కావలసిన కార్యప్రణాళికను ఎవరు తయారు చేస్తారు? నీటి లభ్యత లేనప్పుడు ప్రాజెక్టు వారీగా నీటి విడుదల చేయడానికి కావలసిన కార్యప్రణాళికను ఎవరు తయారు చేస్తారు? ఆన్సర్ సి, కృష్ణా నీటి వివాదాల ట్రిబ్యునల్ ఇది తయారు చేస్తుంది. కార్యప్రణాళికను కృష్ణా నీటి వివాదాల ట్రిబ్యునల్ తయారు చేస్తుంది. ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్, పునర్వ్యవస్థీకరణ వలన టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో భారీ రెవెన్యూ లోటుకి గురి కావడానికి ముందు ఎన్ని సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ మిగులులో ఉంది? రెవెన్యూ మిగులు సర్ప్లస్ అనమాట. మిగులు అంటే surplus. Answer D, eight years. అంటే పునర్విభజన ముందు అయితే మనం ఎయిట్ ఇయర్స్ రెవెన్యూ మిగులు ఉంది ఆంధ్రప్రదేశ్కి. ఇది ఆన్సర్, ఎయిట్ ఇయర్స్. తర్వాత పునర్విభజన తర్వాత అప్పుల్లో ఉంది, డెఫిషియట్లో ఉంది. Next twenty seventh question, Andhra Pradesh పునర్వ్యవస్థీకరణ చట్టం టూ థౌజండ్ ఫోర్టీన్లో ఏ పరిచ్ఛేదము అవశేష ఆంధ్రప్రదేశ్లో ఉన్న భూభాగాన్ని తెలుపుతుంది? ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగులోని ఏ పరిచ్ఛేదము అవశేష ఆంధ్రప్రదేశ్లో ఉన్న భూభాగాన్ని తెలుపుతుంది? ఆన్సర్ is B, పరిచ్ఛేదం ఫోర్. పరిచ్ఛేదం ఫోర్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న భూభాగాన్ని తెలుపుతుంది.
అలాగే ట్వంటీ ఎయిత్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగులోని ఏ పరిచ్ఛేదము ఆంగ్లో ఇండియన్ సమాజానికి ప్రాతినిధ్యం గురించి తెలుపుతుంది? ఆంగ్లో ఇండియన్ సమాజానికి ప్రాతినిధ్యం గురించి తెలుపుతుంది. ఆన్సర్ డి పరిచ్ఛేదం ఎయిటీన్. సో ఇది పరిచ్ఛేదం ఎయిటీన్ ఆంగ్లో ఇండియన్ సమాజానికి ప్రాతినిధ్యం గురించి తెలుపుతుంది, పరిచ్ఛేదం ఎయిటీన్. అలాగే ట్వంటీ నైన్త్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని పరిచ్ఛేదం ట్వంటీ సిక్స్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ శాసనసభలో స్థానాల సంఖ్య ఎంతకు పెంచారు? స్థానాల సంఖ్యను ఎంతకు పెంచారు? Answer is B two twenty five, రెండు వందల ఇరవై ఐదు వరకు స్థానాలు పెంచారు. అలాగే థర్టీ ఎయిత్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్కు నూతన రాజధానిని గుర్తించడానికి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన శివరామకృష్ణన్ కమిటీ నివేదిక. ఆంధ్రప్రదేశ్కు నూతన రాజధానిని గుర్తించడానికి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన శివరామకృష్ణన్ కమిటీ నివేదిక. ఆన్సర్ is B కొన్ని అస్పష్ట ప్రతిపాదనలు చేసింది. అంటే స్పష్టమైన ప్రతిపాదనలు ఇవ్వలేదు, అన్ని అస్పష్ట ప్రతిపాదనలే. కాబట్టి ఇది ఎవరు కమిటీ వేశారు, ఏ కమిటీ అంటే నూతన రాజధాని గుర్తించిన ఏ కమిటీ వేశారంటే శివరామకృష్ణన్ కమిటీ అని మీరు తెలుసుకోవాలి. అలా ఏం ప్రతిపాదన ఇచ్చిందంటే అస్పష్ట కొన్ని అస్పష్ట ప్రతిపాదనలు చేసింది. ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే థర్టీ ఫస్ట్ క్వశ్చన్, భౌగోళిక స్థానం ఆధారంగా ఆస్తుల పంపకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నష్టదాయకం అన్యాయం ఎందుకు? నష్టదాయకం అన్యాయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎందుకు? ఇది మన question. Answer is D answer is D సంయుక్త రాష్ట్రంలో నిర్మించిన ఆస్తులలో ఎక్కువ భాగం హైదరాబాద్లో ఉన్నాయి. అందుకే మన ఆంధ్ర రాష్ట్రానికి నష్టదాయకం అన్యాయం జరిగడానికి కారణం ఏంటంటే మ్యాక్సిమం అన్ని ఆస్తులు కూడా హైదరాబాద్ ఉండిపోయాయి, ఎక్కువ ఆస్తులు. అందుకని మన ఆంధ్రప్రదేశ్కి నష్టం. D answer. So thirty second question, కింది వానిలో ఏ సంస్థను ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం పునర్వ్యవస్థీకరణ పునర్వ్యవస్థీకరణలో భాగంగా పరిగణించలేదు? కింది వానిలో ఏ సంస్థను ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం పునర్వ్యవస్థీకరణలో భాగంగా పరిగణించలేదు? అదేంటి? ఏ సంస్థను? ఈ క్రింది సంస్థలు ఇచ్చారు కదా వాటిలో. ఆన్సర్ సి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార కమిషన్. దీన్ని మాత్రం పునర్వ్యవస్థీకరణలో పునర్ పునర్వ్యవస్థీకరణలో భాగంగా చేర్చలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార కమిషన్ని చేర్చలేదు.
Thirty six third question, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం టూ థౌజండ్ ఫోర్టీన్లోని పదవ షెడ్యూల్ వేటి జాబితా కలిగి ఉంటుంది? పదవ షెడ్యూల్ వేటి జాబితా కలిగి ఉంటుంది? శిక్షణా సంస్థలు శిక్షణా సంస్థల జాబితాను కలిగి ఉంటుంది పదవ షెడ్యూల్. థర్టీ ఫోర్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారము హైదరాబాద్ నుంచి వచ్చే పన్నుల రాబడిని హైదరాబాద్ నుంచి వచ్చే పన్నుల రాబడిని ఏ నిష్పత్తిలో పంచుకుంటారు? ఏ నిష్పత్తిలో పంచుకుంటారు? సో ఇటువంటి ఆన్సర్ is D, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణల మధ్య పంప పంచబడలేదు. ఏ నిష్పత్తిలో కూడా పన్నుల రాబడిని పంచబడలేదు, గుర్తుపెట్టుకోండి. ఆన్సర్ డి, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణల మధ్య హైదరాబాద్ నుంచి వచ్చే పన్నుల రాబడిని పంచబడలేదు. అలాగే thirty five question question number thirty five, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం టూ థౌజండ్ ఫోర్టీన్ ప్రకారం తెలంగాణల మధ్య ఆస్తులు అప్పుల పంపిణీ చివరి తేదీ ఏది? ఆస్తుల ఆస్తులు అప్పుల పంపిణీ చివరి తేదీ ఏంటి? ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణల మధ్య ఆస్తులు అప్పులు పంపిణీ చివరి తేదీ ఏది? ఆన్సర్ is a, చివరి తేదీ two thousand seventeen June second two thousand seventeen. ఇది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణల మధ్య ఆస్తులు అప్పుల పంపిణీ చివరి తేదీ second June two thousand seventeen. అలాగే థర్టీ సిక్స్త్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం టూ థౌజండ్ ఫోర్టీన్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లోని ఏ నగరంలో సమాచార సాంకేతిక రంగంలో పెట్టుబడి ప్రాంతంలో స్థాపించారు స్థాపించదలిచారు? సమాచార సాంకేతిక రంగంలో పెట్టుబడి ప్రాంతంలో స్థాపించారు స్థాపించదలిచారు, ఇంకా నాకు స్థాపించలేదు, స్థాపించదలిచారు. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారము ఆంధ్రప్రదేశ్లోని ఏ నగరంలో సమాచార సాంకేతిక రంగంలో పెట్టుబడి ప్రాంతంగా పెట్టుబడి ప్రాంతంగా పెట్టుబడి ప్రాంతంలో స్థాపించదలిచారు? ఆన్సర్ డి, విశాఖపట్నం. విశాఖపట్నంలోనే స్థాపించదలిచారు. ఏంటంటే సమాచార సాంకేతిక రంగంలో పెట్టుబడులు పెట్టడం పెట్టాలని పెట్టుబడులు పెట్టాలని విశాఖపట్నం నగరంలో స్థాపించదలిచారు.
Next thirty seven question, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం టూ థౌజండ్ ఫోర్టీన్ ప్రకారం అన్ని అవి ఉన్న ప్రదేశం అవి ఉన్న ప్రదేశం ఆధారంగా వేటిని కేటాయిస్తారు? అవి ఉన్న ప్రదేశం ఆధారంగా వేటిని కేటాయిస్తారు? ఆన్సర్ is ఏ, ఆస్తులు కేటాయిస్తారు. అవి ఉన్న ప్రదేశం ఆధారంగా ఆస్తుల్ని కేటాయిస్తారు పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం. అలాగే థర్టీ ఎయిత్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ సందర్భంగా షీలా బిడే ఎందుకు ఏర్పాటు చేశారు కమిటీ? ఇది షీలా బిడే కమిటీ, ఇక్కడ ప్రింటింగ్ పడలేదు, కమిటీ అని రాసుకోండి. షీలా బిడే కమిటీ ఎందుకు ఏర్పాటు చేశారు? షీలా బిడే కమిటీ, కమిటీ అని రాసుకోండి. కమిటీ ప్రింట్ పడలేదు. కమిటీని ఎందుకు ఏర్పాటు చేశారు? ఆన్సర్ is B, తొమ్మిదవ షెడ్యూల్లోని ఆస్తుల విభజనకు. తొమ్మిదవ షెడ్యూల్లోని, ఇక్కడ తప్పు పడింది, తొమ్మిదవ షెడ్యూల్లోని ఆస్తుల విభజనకు ఈ యొక్క షీలా బిడే కమిటీని ఏర్పాటు చేశారు. థర్టీ నైన్త్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత కమల్నాథ్ కమల్నాథన్ కమిటీని ఎందుకు ఏర్పాటు చేశారు? ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత కమల్నాథన్ కమిటీని ఎందుకు ఏర్పాటు చేశారు? ఉద్యోగుల కేటాయింపుకు కమల్నాథన్ కమిటీని ఏర్పాటు చేశారు, ఉద్యోగుల కేటాయింపు. చివరిగా ఫార్టీ ఎయిత్ క్వశ్చన్, పునర్వ్యవస్థీకరణ తర్వాత ఎఫ్ఆర్బిఎం ఎఫ్ఆర్బిఎం ఫుల్ ఫామ్ ఏంటంటే physical responsibility and budget management, F R B M అంటారు. Physical physical F I S C L physical responsibility and budget management, responsibility and budget management F R B M అంటే క్రింద నిర్ధారించిన లక్ష్యాలను చేరుకోవడంలో ఆంధ్రప్రదేశ్ స్థానం ఏమిటి? ఆన్సర్ is B, లక్ష్యాలను చేరుకోలేదు. అంటే ఎఫ్ఆర్బిఎం కొన్ని లక్ష్యాలను ప్రవేశపెట్టింది, వాటిని ఆంధ్రప్రదేశ్ చేరుకోలేదు పునర్వ్యవస్థీకరణ తర్వాత. సో ఇది ఆన్సర్. సో ఎవరైనా ఒక్కొక్కసారి నేను చిన్న మిస్టేక్స్ చేయవచ్చు, ఒక ప్రింటింగ్ మిస్టేక్ కానీ ఏదైనా చెప్పవచ్చు. కాబట్టి మీరు ఏమైనా కరెక్షన్స్ ఉంటే నాకు సజెషన్స్ ఇవ్వండి. కంపల్సరీగా ఈ వీడియో మళ్ళీ మార్చడం అవ్వదు కాబట్టి డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. మీరు ఆ యొక్క ఏమైనా మిస్టేక్స్ని అక్కడ కరెక్ట్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసి మీరు ఫాలో అవుతుండండి ఆ డిస్క్రిప్షన్ని. సో మీరు ఏమైనా సజెషన్స్ ఉంటే కంపల్సరీ సజెషన్స్ ఇవ్వండి. సో నా నుంచి ఒకటే కోరిక ఏంటంటే మీ నుంచి ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, ఏమైనా సజెషన్స్ కామెంట్స్ ఇవ్వండి. నేను కంపల్సరీ వాటిని యాక్సెప్ట్ చేసి మళ్ళీ మీరు మిమ్మల్ని మేము తర్వాత సర్దిద్దుకుంటాం. సో ఇది సో ప్రతి ఒక్కరు కూడా అలాగే మీకు చాలామంది ఇంగ్లీష్ క్వశ్చన్ ఇంగ్లీష్ క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారు కాబట్టి వాటి మీద కూడా త్వరలో వీడియో చేయడం, వాటిని అందించడం జరుగుతుంది. So thank you.